నాకు అభిమానులకి నన్ను చూడడం కంటే నాకు వాళ్ళని చూడడం చాలా చాలా ఇంపార్టెంట్ నాకు. ఎందుకంటే నేను really wanted to share a lot journey of Devara. మామూలుగా ఎక్కడోకక్కడ నేను నేను అటెండ్ అయిన కొన్ని ఈవెంట్స్కి వెళ్ళి కలవడమే తప్ప నా చిత్రం ఈవెంట్కి కలవకపోవడం ఒక పెద్ద ఇది. దాని తర్వాత ఈ దేవి నవరాత్రులు అవ్వడం, we want to actually do big success meet. నేను చాలా అడమెంట్గా ఉన్నాను ఆ విషయంలో. నాకేం చేస్తారో తెలియదు, మన అభిమానులతో we'll have to celebrate this at any cost. నాకు నాకు ఓ వెలితిగా ఉండిపోతుంది అసలు, ఇదేం లాజిక్, చండాలంగా ఉంది, నేను కలవాల్సిందే, వాళ్ళతో పెద్ద సక్సెస్ పార్టీ చేసుకోవాల్సిందే, సక్సెస్ మీట్ పెట్టాల్సిందే అంటే దేవి నవరాత్రులు ఉండడం వల్ల రెండు స్టేట్స్లో అవుట్డోర్ ఈవెంట్స్కి పర్మిషన్స్ ఇవ్వడం కష్టమైంది.
ఓకే.
అండ్ ఇండోర్లో పెట్టడం ఆల్రెడీ పెడితే ఏమవుతుందో చూసాం మనం.
చూశాను.
అవును, మేము outdoor events కూడా చూసామండి.
So we don't want to take that risk.
మేము అప్పటి నుంచి ఉన్నాం కదా, మేము నిమ్మకూరు ఎక్స్పీరియన్స్ ఒకటి ఉంది మాకు.
అదే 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 అందుకనే.
అసలు గాడ్.
కానీ బట్ బట్ నేను తర్వాత ఎప్పుడైనా సందర్భం వచ్చినట్టు మాట్లాడతాను. కానీ బట్ when Devara released అంటే నేను ఎప్పుడు చెప్తానంటే ఎప్పుడు విడదీయలేని బంధం ఇది సుమా అసలు. అంటే ఇప్పుడు నేను ఎక్కడ, నేను ఎలా, నా జర్నీ ఏంటి, వాళ్ళ జర్నీ ఏంటి, కలిసి ఈరోజు అంటే లిటరల్గా నన్ను మోసారు.
అవును.
ఇరవై నాలుగు సంవత్సరాల ఇండస్ట్రీలో మోసారు. అండ్ దేవరకి అసలు ఇంకా ఇంకా అంత ఇంత కాదు, వాళ్ళు మోసినంత దీన్ని ఇంకా బహుశా ఇంకా it can never be repaid back. Thank you so much. ముందుగా అభిమాన సోదరులందరికీ, మీతో డైరెక్ట్గా ఈ మాట చెప్పలేకపోతున్నాను, బట్ మీరు ఈ దేవరికి కురిపించిన ప్రేమ కానివ్వండి, నా మీద కురిపించిన ప్రేమ కానివ్వండి, ఇది ఎప్పుడు కూడా మరి ఈ జన్మలో అయితే రుణం తీర్చుకోలేనేమో, అలా వడ్డీకి వడ్డీ వడ్డీ అవుతూ ఉంటుంది. బట్ కుదిరితే ఏ రోజైనా తీర్చగలుగుతానేమో అని అనుకుంటూ ఉంటాను. బట్ అప్పటిదాకా నా కాన్స్టెంట్గా ఎప్పుడు ఒకటి చెప్తాను, మీరు కాలర్ ఎత్తుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగేలా మాత్రం చేయడం నా బాధ్యత. నిరంతరం దానికోసమే ట్రై చేస్తూ ఉంటాను. ఈ మూవీని భారీ విజయం చేసినందుకు, మాకు మా కొత్త ఊపిరి పోసినందుకు మీకు ఆజన్మాంతం రుణపడిపోయి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.